హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome back to my channel Malleswari nallaka. నేను మీ మల్లేశ్వరిని. ఫ్రెండ్స్, వీటిల్లో చీరకి కుచ్చుళ్ళు డిజైన్స్ చూపిద్దాం అనుకుంటున్నాను. ఇవి మా సిస్టర్ వేసిందనమాట. మా సిస్టర్ చాలా బాగా వేస్తుంది. మా సిస్టర్ దగ్గర నేను కూడా నేర్చుకుంటున్నాను. తను ఇవే కాకుండా మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్, టైలరింగ్ అన్ని రకాలు చేస్తుంది అనమాట. రీసెంట్గా పెట్టింది కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్. చాలా చాలా డిజైన్స్, మంచి మంచి డిజైన్స్ వేస్తుంది. 500 నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ చీర కుచ్చుల డిజైన్స్ కూడా ఎలా ఉన్నాయో చూసేయండి. ప్రతి ఒక్కొక్క చీర ఒక్కొక్క మోడల్గా వేస్తుంది. మంచి టాలెంటెడ్ పర్సన్ అనమాట. నేను తన దగ్గరే నేర్చుకుంటున్నాను. నేను కూడా ఇప్పుడిప్పుడే ట్రై చేస్తున్నాను. అండ్ నేను లైవ్లో ఇది చీర కుచ్చులు వేయటం కూడా మీకు తప్పకుండా చూపిస్తాను. మీకు వీటిలో ఏ డిజైన్ బాగా నచ్చిందో ఒకసారి కామెంట్లో పెట్టండి. ఓకేనా? Bye friends.